హాయ్ అండి, welcome to my channel Lavanya Gopal 1666. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా హైదరాబాద్ నుంచి మా విలేజ్కి వచ్చే టైం అయితే వచ్చేసింది అనమాట. ఇంకా చార్మినార్ వెళ్ళొచ్చాం కదా, ఆ నెక్స్ట్ డేనే ఇంకా పల్నాడు ట్రైన్కి అయితే వద్దామని చెప్పి ప్రిపేర్ అయ్యి మొత్తం అయితే రెడీ చేసేసుకొని అన్నీ సర్దేసేసుకున్నాను అనమాట. ఇంకా నన్ను ఎక్కించడానికి మళ్ళీ పిల్లలు, అన్నయ్య కూడా వచ్చారనమాట. మా ముగ్గురిని అయితే సేఫ్గా ట్రైన్ అయితే ఎక్కించేసి సీటు చూసి ఖాళీ కూర్చోబెట్టేశారనమాట. ట్రైన్ అంతా ఖాళీగానే ఉందన్నమాట. ఇంకా పిల్లలు నా దగ్గర కూర్చోబెట్టుకొని ఆ లగేజ్ కూడా చక్కగా జాగ్రత్తగా పెట్టేసేసుకున్నాను. సో ఇంకా లావణ్య ఏమో ఎదురు సీట్లో అయితే కూర్చోబెట్టాను. తర్వాత స్వేచ్ఛ పాపనైతే పడుకోబెడుతుంది, దానికి నిద్ర వచ్చేస్తున్నట్టు కళ్ళు మూసేస్తుంది అనమాట పక్కన కూర్చొని. సో ఇంకా స్వేచ్ఛ పాపని పక్కన సీట్ ఖాళీగా ఉంటే పడుకోబెట్టేశాను. లావణ్యనేమో ఇంకా ఎదురు సీట్లో అయితే కూర్చోబెట్టాను అనమాట. ట్రైన్ అంతా ఖాళీగా ఉండేసరికి పిల్లలతో ఏ ఇబ్బంది లేకుండా చక్కగా జర్నీ అయితే సాగిపోయింది అనమాట. ఈ ట్రైన్ జర్నీస్ అలాగే ఈ బస్ జర్నీలు అయితే బోరింగ్గా ఉంటాయి అన్నమాట, ఇంకా ఎంతసేపు అన్నట్టు. కానీ ట్రైన్ జర్నీ మాత్రం ఎంతసేపు చేస్తున్నా చేస్తూనే ఉండాలనిపించిద్ది అనమాట. ఇంకా అలా ట్రైన్ జర్నీ చేస్తూ ఉన్నాము. లావణ్యకైతే మధ్యలో పీకాక్ కనిపించింది. అమ్మ పీకాక్ పీకాక్ అని చెప్పి చూపించింది అనమాట. నేను పురివిప్పి ఉన్న నెమళ్ళని అయితే ఫస్ట్ టైం చూశాను. సో మొత్తం అక్కడ 4-5 నెమళ్ళు ఉన్నాయి. 2 నెమళ్ళు మాత్రం పురివిప్పి చక్కగా చూస్తూ ఉన్నాయి అనమాట. ఇక తర్వాత సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వచ్చేసాము. అక్కడి నుంచి సికింద్రాబాద్ కూడా అక్కడ ఒక 15 మినిట్స్ 10 మినిట్స్ ఆగింది. తర్వాత ఇంక బయలుదేరింది అనమాట. ఇంకా వస్తూ వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఎప్పుడు ట్రైన్ జర్నీ బోర్ కొట్టదు, కొత్త పరిచయాలని కొత్త కొత్త వాళ్ళని కూడా పరిచయం చేస్తుంది మనకి. ఎందుకంటే బస్సులో కూర్చున్నాం అనుకోండి, మన సీట్లో మనమే ఉండం, మహా అయితే ఇంకొకరు ఎవరో కూర్చున్నారు. అదే ట్రైన్లో అనుకోండి, తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళు కూడా పరిచయం అవుతారు అనమాట. ఈ ట్రైన్లో అయితే నాకు ఒక ఆంటీ అయితే పరిచయం అయ్యారు. సో పిల్లల్ని ఆడించుకుంటూ పిల్లలతో చాలా బాగా అయితే టైం స్పెండ్ చేశారనమాట ఆంటీ. ఇంకా ఆంటీ అయితే మిర్యాలగూడలో అయితే దిగిపోయారు. ఇక తర్వాత నేను కూడా ఇంకా మిర్యాలగూడ తర్వాత 2 స్టేషన్లు దాటితే ఇంకా మా స్టేషన్ కూడా వచ్చేస్తుంది అనమాట. సమోసా వచ్చిందని లావణ్య ఏషా చూడండి, ప్లీజ్ అంట అదంట ఇదంట, అమ్మ సమోసా పంపి అమ్మ అని చెప్పి ఎన్ని ఎక్స్ట్రా చేస్తుందో. సమోసా అంటే నాకు ఎంత ఇష్టం, నాకు డబల్ ఇష్టం, డబల్ రెట్లు ఇష్టం అనమాట దానికి సమోసా అంటే. ఇక పిల్లలతో ఉన్నాను. ఇంకా ట్రైన్ ఆపంగానే ఒక బ్రదర్ అయితే మనకి హెల్ప్ చేసి లగేజెస్ అయితే దించారనమాట పిల్లలతో ఉన్నామని చెప్పి.
దేనికి పెడుతుంది అన్నం?
సో ఇంక మేమైతే దిగి ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చారనమాట. ఇంకా మా హస్బెండ్ రాగానే ఇంకా బండి ఎక్కి అయితే మేము ఇంటికి అయితే వచ్చేసాము. సో ఈ వీడియో ఇంక ఇంతే, బాయ్ బాయ్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, bye bye.